నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అసలు అమిత్ షా ఏం మాట్లాడారు? దాన్ని కాంగ్రెస్ కొత్త నాటకంగా ఎందుకు మొదలుపెట్టింది? అసలు అక్కడ జరిగింది ఏంటి అని దానిపై మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ స్పందించారు. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని బీజేపీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. రాహుల్ వ్యవహార శైలిపై స్పీకర్కి పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు. ambedkar పేరిట కాంగ్రెస్ చేసిన నీచ రాజకీయాలు నిరసిస్తూ ఎన్డీఏ ఎంపీలు శాంతియుతంగా పార్లమెంట్లో నిరసన తెలిపారని గుర్తు చేశారు. ఇక పార్లమెంటు వేదికగా రఘునందన్ రావు మీడియా పాయింట్లో మాట్లాడారు. ఒక చేతిలో రాజ్యాంగం పట్టుకొని పక్కన దౌర్జన్యం చేసే వాళ్ళను పట్టుకొని సీనియర్లను, మహిళలను కూడా గౌరవించకుండా రాహుల్ గాంధీ వ్యవహరించారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి ఎంపీ సారంగి గాయాలకు కారణమైన రాహుల్ గాంధీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఇక కాంగ్రెస్ ambedkar కు వారసులమని చెప్పే ప్రయత్నం చేస్తుందన్నారు. రెండు సార్లు ambedkar ని ఓడించిన పార్టీ కాంగ్రెస్ అని గుర్తు చేశారు. అంతేకాదు, ప్రత్యక్ష ఎన్నికల్లో ambedkar ని ఓడించడమే కాకుండా తమ కుటుంబానికి కాంగ్రెస్ భారతరత్న ఇచ్చుకుందని మండిపడ్డారు. ఈ దేశ రాజ్యాంగ నిర్మాతకు ambedkar కి మాత్రం ఎందుకు భారతరత్న ఇవ్వలేదని ప్రశ్నించారు. ఓట్ల కోసం కాంగ్రెస్ నేతలు br ambedkar వారసులమని చెప్పుకుంటున్నామని ధ్వజమెత్తారు. ambedkar నడియాడిన ప్రాంతాలను పంచతీర్థగా బీజేపీ సర్కార్ అభివృద్ధి చేసిందని తెలిపారు. ఇక పార్లమెంట్లో జరిగిన దాడికి తాను ప్రత్యక్ష సాక్షినని ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. అసలు అమిత్ షా ఏమన్నారు అంటే, ప్రతిదానికి ambedkar పేరు ప్రస్తావించడం కాంగ్రెస్ కి ఫ్యాషన్ గా మారింది. ఆయన పేరు కాకుండా దేవుడిని స్మరించుకుంటే ఏడు జన్మల స్వర్గం లభిస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని ప్రధాని నరేంద్ర మోదీ కూడా గట్టిగా సమర్థించారు. మీరు ambedkar పేరు చెప్పుకొని నడుస్తున్నారే తప్ప అసలు ambedkar ఆశయాలను అమలు చేయట్లేదు. అలా అమలు చేయని మీరు ambedkar పేరు పదే పదే తలుచుకున్న లాభం లేదు, దానికంటే దేవుడి పేరు తలుచుకోండి అని చెప్తే దాన్ని పక్కదోవ పట్టిస్తూ, దాన్ని పక్కదారికి తీసుకెళ్తూ ఈరోజు కాంగ్రెస్ ఒక కొత్త నాటకానికి తెరలేపింది అనే విషయాన్ని చాలా క్లియర్గా ఆ బీజేపీ నాయకులతో పాటు ప్రధాని నరేంద్ర మోదీ కూడా గట్టిగా సమర్థించారు. ambedkar చరిత్రను తుడిచిపెట్టేందుకు ఆ పార్టీ పన్నని కుట్ర లేదని విమర్శించారు. బాబాసాహెబ్ని అవమానించిన ఆ పార్టీ చరిత్రను, వాస్తవాల చిట్టాను షా రాజ్యసభలో బయటపెట్టారని, అది చూసి కాంగ్రెస్ నేతలు బిత్తరపోయారని చెప్పారు. ఎందుకు ఆ br ambedkar గారికి భారతరత్న ఇవ్వలేదు? ప్రత్యక్ష ఎన్నికల్లో br ambedkar గారిని ఎలా ఓడించారు? అలాగే br ambedkar గారికి సంబంధించిన కాంగ్రెస్ ఏదైతే చిన్న చూపు చూసిందో, లేకపోతే ఆయనకు తగిన ప్రాధాన్యతనివ్వలేదో ఆ విషయాలను షా బయటపెట్టడంతో కాంగ్రెస్ నాయకులు బిత్తరపోయారు. ఏం చేయాలో వాళ్ళకు తెలియలేదు. కాబట్టి మాట్లాడే మాటలో కొంత కట్ చేసి వాళ్ళకు కావాల్సినంత వరకే ప్రమోట్ చేసుకుంటూ షా ambedkar గారిని అవమానించారు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇది బి కాంగ్రెస్ కొత్త నాటకం అనే విషయాన్ని కూడా చెప్పారు. అంతేకాదు, ambedkar ఆయన అవమానించారని, కేబినెట్ నుంచి బహిష్కరించాలని కాంగ్రెస్ కొత్త నాటకాలు మొదలుపెట్టిందని మండిపడ్డారు. వారి దురదృష్టం ఏంటంటే ప్రజలకు నిజం తెలుసు అని ప్రధాని బుధవారం ఎక్స్లో వరుస ట్వీట్లు చేశారు. అటు కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అశ్విని వైష్ణవ్, కిరణ్ రిజిజు కూడా షాకు అండగా నిలిచారు. తాను ambedkar వ్యతిరేకంగా ఒక్క నాటికి మాట్లాడనని షా తేల్చి చెప్పారు. ambedkar గారి గురించి ఏం మాట్లాడారు, ఏం జరిగింది, దానికి సంబంధించి బీజేపీ చెప్తుంది, కాంగ్రెస్ చెప్తుంది, ఇవన్నీ పక్కన పెట్టేస్తే కాంగ్రెస్ పార్టీని ఒక మాట అడుగుతా. ambedkar వారసులం, ambedkar గారిని తలుచుకోమంటే ఆ తలవద్దు అంటే మీకు కోపం వచ్చి ధర్నా చేశారు అని చెప్తున్నారు కదా. నిజంగా ambedkar వారసులుగా ambedkar గారికి, ambedkar గారి కుటుంబానికి మీరు ఇచ్చిన గౌరవం ఏంటి? ambedkar గారి ఆశయాలను ఏ మేర మీరు ముందుకు తీసుకెళ్లారు? యాభై ఐదేళ్ల పాలనలో ambedkar ఆశయాలలో, ambedkar గారి ఆశయాల్లో మీరు చేసింది ఏంటి? ప్రతి రాజకీయ పార్టీకి, ప్రతి నాయకుడికి ఒక్కటే చెప్తున్నాం, ఏంటి అంటే మహానుభావుల పేర్లు చెప్పుకొని బ్రతకడం కాదు, మహానుభావులు చూపించిన దారిలో నడవండి, ఆచరించండి. అప్పుడు ఆ మహానుభావులకు మీరు పేరు తెచ్చినట్టు, వాళ్ళను స్మరించుకుంటున్నట్టు. అంతేగాని మీ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ పేర్లు చెప్పుకొని మేము వారసులమని ప్రకటించుకున్నంత మాత్రాన ప్రజలు అర్థం చేసుకోలేరు అంటే అది పిచ్చితనమే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని పెంచుతుంది. అలాగే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ కి సపోర్ట్ అందించండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో పాటు కొంత ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు చేసే ఏ చిన్న సహాయం అయినా సరే అది మాకు చాలా చాలా పెద్ద సహాయంగా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ మీ దగ్గర కానీ ఏదైనా సమస్యలు ఉంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఒక వారధిగా నిలుస్తుంది. దానికోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.